Welcome to my channel మీకు తెలుసా. This is Nag Satish. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అయితే అతని గురించి చెప్పే ముందు ఈ చిన్న వీడియో క్లిప్ చూడండి.
10,000 పట్టుకుని చీప్గా చీరలో గాజులు కొనుక్కుంటావా? ఎంత చార్మినార్ కొనుక్కోవయ్యా.
మీకు గుర్తొచ్చిందా? అమ్మ 1వ తారీఖు మూవీలో తనికెళ్ళ భరణి బ్రహ్మానందాన్ని, ఎంఎస్ నారాయణని బురుడి కొట్టించి బ్రహ్మానందానికి చార్మినార్ని, ఎంఎస్ నారాయణకి రవీంద్ర భారతి స్టేడియాన్ని అమ్మేస్తాడు. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ సినిమాలో తనికెళ్ళ భరణిని తలపించేలా రియల్ లైఫ్లో కూడా ఒక పర్సన్ ఉన్నాడు. అతనే నట్వర్లాల్. యాక్చువల్గా ఇతని పేరు మిథిలేష్ కుమార్ శ్రీవాస్తవ. పుట్టింది బీహార్లో. ఇతని తండ్రి ఒక స్టేషన్ మాస్టర్. ఈ నట్వర్లాల్ ప్రపంచంలోనే అత్యంత తెలివైన మోసగాడు. ఎంత తెలివైన మోసగాడంటే షాజహాన్ కట్టిన తాజ్మహల్నే అమ్మేశాడు. ఇది ఒక్కటే అనుకోకండి, ఎర్రకోట, రాష్ట్రపతి భవన్, చివరికి పార్లమెంట్ని కూడా అమ్మేస్తాడు. అది కూడా ఒక్కసారి కాదు, తాజ్మహల్ 3 సార్లు, ఎర్రకోటను 2 సార్లు, రాష్ట్రపతి భవన్ని అండ్ పార్లమెంట్ని ఒక్కోసారి అమ్మేశాడు. కానీ ఇవన్నీ విదేశీయులకు మాత్రమే అమ్మాడు. ఇలా అమ్మేయడం ఒక ఎత్తు అయితే 1950 సంవత్సరంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ని బురుడి కొట్టించి 6,50,000 కొట్టేశాడు. అంత ఈజీగా ఎలా మోసం చేస్తున్నాడని మీకు డౌట్ రావచ్చు. ఇతగాడు ఫోర్జరీ చేయడంలో మహా ఎక్స్పర్ట్. అందుకే డైరెక్ట్గా రాష్ట్రపతి సంతకాన్ని ఫోర్జరీ చేయించి రాష్ట్రపతి భవన్ అమ్మేస్తాడు. ఇతను చేసిన మోసాలు అన్నీ ఇన్ని కావు. అందుకే ఇతనికి ఏకంగా 113 ఏళ్ళు జీవిత ఖైదు కూడా వేశారు. అయినా సరే ఏమీ కాకుండా తప్పించుకునేవాడు. ఇంకా హైలైట్ అయిన విషయం ఏంటంటే ఇతన్ని 84 సంవత్సరాల వయసులో పోలీసులు ఎయిమ్స్ హాస్పిటల్కి వీల్ చైర్లో ఇతను తీసుకెళ్తూ ఉంటే ఆ వీల్ చైర్తోనే ఏకంగా ఎస్కేప్ అవుతాడు. అది మనో టాలెంట్. ఇతను చేసిన మోసాలు పక్కన పెడితే ఈయన తెలివితేటల్ని, నాలెడ్జ్ని ఎవరైనా సరే మెచ్చుకోవచ్చు. ఇతని యొక్క ఛాలెంజ్ ఏంటంటే గవర్నమెంట్ కానీ అవకాశం ఇస్తే ఇండియాని అప్పులు లేని దేశంగా తీర్చిదిద్దుతానని, అలాగే ఇండియానే అన్ని దేశాలకి అప్పు ఇచ్చే స్థాయికి తీసుకెళ్తానని చెప్పేవాడు. నిజంగా గవర్నమెంట్ కానీ అవకాశం ఇచ్చి ఉంటే ఇతగాడు ఇండియాని నిజంగా ఆ స్థాయికి తీసుకెళ్లేవాడేమో. విచిత్రం ఏంటంటే ఇన్ని తెలివితేటలు ఉన్న వ్యక్తులు అవి పనికొచ్చినవైనా పనికిరానివైనా మన ఇండియాలోనే పుడతారు. ఏదేమైనా సరే మన ఇండియా గ్రేట్ కదా. వీడియోలో ఇన్ఫర్మేషన్ వచ్చిందా? అలా అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.